పోలి పాడ్యమి రోజు పూజ చేసుకునే విధానం: తెల్లవారుజామునే తులసి కోట ముందు గాని, నక్షత్రాలు కనబడే చోటు గాని, పూజా మందిరంలో గాని, శుభ్రమైన ప్రదేశంలో గాని చక్కగా పసుపుతో అలికి అష్టదళ పద్మము ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. ఇక ఇత్తడి పాత్రలో కానీ మన దగ్గర ఉన్న బేషన్లో కానీ నీటిని తీసుకొని వాటి నిండా నీటిని నింపి గంగానదిగా భావించి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకోవాలి. నీటిలో పసుపు కుంకుమ గంధము అక్షితలు వేసి పువ్వులతో అలంకరణం చేసి అరటి డొప్పల్లో మనం తయారు చేసిన దీపాలను వెలిగించి పెట్టి ఆ నీటిలో వదలాలి. అరటి డొప్పలో కానీ కొబ్బరి చిప్పలో కానీ తమలపాకు పైన పెట్టి కానీ దీపాలను వెలిగించుకోవచ్చు. ఎక్కువగా అరటి డొప్పల్లో వెలిగిస్తాం కదా, అలా మనకు అరటి డొప్పలు దొరకనప్పుడు ఇలా కొబ్బరి చిప్పలో కానీ తమలపాకు పైన పెట్టి కానీ దీపాలను వదలవచ్చు. ఇలా దీపాలను వదిలితే కార్తీక మాసం మొత్తం పూజ చేసిన ఫలితం అయితే కలుగుతుంది. మరి మీరు కూడా మీ పోలిపాడ్యమి పూజా విధానం ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.